जो हक़ था तो को नबी और अल्लाह को रब मानता था उसने बच्चे को तालीम दी दिन बच्चा जंगल से आ रहा है खौफनाक जानवर सामने आया लोग डर कर भागने लगे बच्चे ने पत्थर उठाया अल्लाह

मंदी चुप बादर मंदी चुप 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 अबू तलाल ने उसे और लोगों से इस तरह का साफ बयान किया ತಗಲ್ತಾರೆ ತಗಲ್ತಾರೆ అందరికీ నమస్కారం పవిత్ర రంజాన్ సందర్భంగా బారాషాహి దర్గాలో ప్రేయర్లో పాల్గొన్న ముస్లిం సోదరులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాబోయే సంవత్సరం రోజులు అందరూ సుఖశాంతులతో ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరి ఆశీస్సులు కూడా మా మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం ఈరోజు ద్వారాషాహీ దర్గాలో ముస్లిం సోదరులతో రమ్దాన్ పండుగ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది పన్నెండు మంది అమరవీరులు మత కలహాలు లేకుండా లు మత సామరస్య కోసం అమరజీవులైనటువంటి వారి సంస్మరణార్థం ఈ యొక్క దర్గా కట్టించడం అది నెల్లూరు పైన ఉండడం చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇక పవిత్ర గంధమైనటువంటి ఖురాన్ని అల్లా కరుణామయుడు దయార్ద్ర హృదయుడు అయినటువంటి అల్లా మహమ్మద్ ప్రవక్తకి అందించినటువంటి ఈ యొక్క పవిత్రమైనటువంటి మాసంలో రమ్ద్ అనేటటువంటి అరబ్ పదం పదానికి అర్థం జ్వలించేది వేడి పుట్టించేది అన్నటువంటి అర్థంతో రమ్దాన్ రంజాన్ అన్నటువంటిది ఉత్పన్నమైనటువంటిది ఈ యొక్క శుభ సందర్భంగా ముస్లిం సోదర సోదరి కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు Welcome to Sadhguru Silver Oaks School, where every student's potential is nurtured and explored. Sadhguru Silver Oaks believes in providing a holistic education that goes beyond the classroom. Our dedicated team is committed to inspire a love for learning and fostering multiple skills in order to meet the global challenges. Oak Lights experienced a new bliss of joy with enriched Elga and Aesthetic ECA. Sadhguru Silver Oaks ignites potential of the pupil, which empowered to thrive with solid foundation. Enroll your child and excel them in new discovery of learning. Sadhguru Silver Oak School. पार्थारदी नगर मुद्कूर रोड नूर अडमिशन ओपन फॉर नर्सरी टू ग्रेट टेन